చాలా రోజుల తరువాత మహేశ్వర్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి గుర్తుకొచ్చినట్లున్నాడని, ఢిల్లీలో సీఎం తీరును చూసి బీఆర్ఎస్ నాయకులు ఉలికిపడుతున్నారని, డిసెంబర్లో ముఖ్యమంత్రి మారతాడని మతి తప్పి పిచ్చి పిచ్చిగా వాగుతున్నారని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఎద్దేవా చేశారు. ఇంకా పది డిసెంబర్లు వచ్చినా సీఎంగా రేవంత్ రెడ్డే ఉంటారని మేడిపల్లి అన్నారు. మీరు మీ మిత్రపక్షం కలిసి వచ్చిన సీఎం కుర్చీని ఇంచు కూడా కదిలించలేరని మేడిపల్లి సవాల్ విసిరారు. వచ్చే ఎన్నికలలో బీజేపీని నూట యాభై సీట్లకే పరిమితం చేస్తామని, రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని మళ్లీ మేడిపల్లి సత్యం గుర్తు చేశారు. మహేశ్వర్ రెడ్డి ఇకపై పిచ్చి మాటలు ఆపేయ్ అని ఎమ్మెల్యే హెచ్చరించారు.
నాయకుడు మహేశ్వర్ రెడ్డి చూస్తే తెలంగాణ ప్రజలందరూ తెలంగాణ గజిని అనుకుంటారు. ఎప్పుడో మూడు నెలలకోసారో ఆరు నెలలకోసారో మా ముఖ్యమంత్రి గారు గుర్తుకొచ్చి ఏవో పిచ్చి పిచ్చి కూతలు కూస్తాడు, ఈ డిసెంబర్ కల్లా ముఖ్యమంత్రి మారుతాడని చెప్పి మహేశ్వర్ రెడ్డి అంటాడు. మహేశ్వర్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఇంకా పది డిసెంబర్లు వచ్చినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడు. పిచ్చి పిచ్చి కూతలు బంద్ చేయి. ఢిల్లీలో మీ పీఠం కదిలిస్తుండు రేవంత్ రెడ్డి గారు, అది గుర్తుపెట్టుకో. నిన్న ఢిల్లీలో చెప్పిండు, నరేంద్ర మోడీని నూట యాభై సీట్లకే పరిమితం చేసి, భారతీయ జనతా పార్టీని నూట యాభై సీట్లకే పరిమితం చేసి వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యంగా పోతున్నాడు. మహేశ్వర్ రెడ్డి, నువ్వు ఫస్ట్ నీ గురువేంద్ర గింజలు అంటుంది, నువ్వు చూసుకో. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. మీ పార్టీలు ఎన్ని గ్రూపులు ఉన్నాయి? ఒక్క ఎమ్మెల్యేకు ఇంకో ఎమ్మెల్యేకు, ఒక ఎంపీకి ఒక ఎంపీకి సఖ్యత లేని మీరా మాట్లాడేది? రా స్థానిక సంస్థల ఎన్నికలు చూసుకుందాం. పది జడ్పీటీసీలు కూడా గెలవలేదు రాష్ట్రంలో. నువ్వు మీ మిత్రపక్షం బీఆర్ఎస్ కలిసి డ్రామాలు ఆడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీటును ఒక ఇంచు ఇంచు కూడా కదిలేయలేరు. ఏమనుకుంటున్నారు? జాగ్రత్త. తమాషాలు చేస్తుండ్రా? పిచ్చి పిచ్చి మాట్లాడితే తెలంగాణ ప్రజలంతా వింటున్నారు. మీరు ఏం చేస్తారో తెలంగాణ కోసం తెలంగాణ ప్రజలకు తెలియదా? ఇలా బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పి ఢిల్లీలో మేము ధర్నా చేస్తుంటే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కు కుమ్మక్కై ఇవాళ బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు, బీసీ రిజర్వేషన్లను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలంతా గమనిస్తున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు చావు దెబ్బ కొట్టబోతున్నారు తెలంగాణ ప్రజలు. వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇప్పటికైనా పిచ్చి పిచ్చి కూతలు బంద్ చేయి మహేశ్వర్ రెడ్డి.
నిర్మల్ జిల్లా బైంసా